నిన్న ఒక వీడియోలో భారత్ యొక్క ప్రాక్సీ అరకన్ ఆర్మీ అంటే మయన్మార్కి సంబంధించిన రెబెల్స్ ఒక ముప్పై వేల మంది ఎలాగ బంగ్లాదేశ్ బార్డర్లో గస్తీ కాస్తున్నారు అని మాట్లాడాం. అంటే ఇదంతా కూడా ఆయుధాలను పట్టుకొని భారత్ చేస్తున్న పోరాటమా అంటే దానికి మించండి. అసలు ఈ వార్తలను మీరు నమ్మరు. బంగ్లాదేశ్ని అధ పాతాళానికి అంటే ఏ రకంగా కూడా కోలుకోలేని దెబ్బ మీకు ఇవాళ భారత్ కొడుతుంది. ఎట్లా అంటే చూడండి, మీకు ఢిల్లీలో ఉన్న వాళ్ళు కాశ్మీరీ గేట్ అని అంటారు, మీరు ఇది వినే ఉంటారు. కాశ్మీరీ గేట్ మీకు ఆసియా ఖండంలో అతిపెద్ద స్పేర్ పార్ట్స్ మార్కెట్. అంటే మీరు కార్లు బైకులు ఇవి నడుపుతారు చూసారా, ట్రక్కులు. సో మీకు ఇక్కడ స్పేర్ పార్ట్స్ కావాలి అంటే కాశ్మీరీ గేట్ వద్దకు వెళ్ళి కొంటూ ఉంటారు. చాలా పెద్ద మార్కెట్, ఒక ఇరవై వేల మంది వ్యాపారులు. సో వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయం. వీళ్ళు ఏమన్నారు అంటే, మేము బంగ్లాదేశ్కి ఒక స్పేర్ పార్ట్ను కూడా అమ్మలేము. అంటే మీకు తెలుసో తెలియదో, బంగ్లాదేశ్లో ఒక హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రక్కులు అనండి, కార్లు, బైకులు, సో వీటిని అంతా చూసారనుకోండి, ninety percent of the spare parts బంగ్లాదేశ్కి భారత్ నుంచే, అది ఎక్కడ కాశ్మీరీ గేట్ నుంచే వెళుతుంది, ఢిల్లీ నుంచే మనం అక్కడ ఎక్స్పోర్ట్స్ చేస్తాం. అంటే టోటల్గా మన మీదే వాళ్ళు ఆధారపడతారు. సో ఇవాళ మేము మీకు ఒక స్పేర్ పార్ట్ కూడా అమ్మలేము, ఉన్నది పెట్టుకొని మీరు ఎలాగో మేనేజ్ చేసుకోండి, మా హిందువుల పట్ల మీరు చేసిన అట్రాసిటీస్, దీనికి మేము వేస్తున్న శిక్ష. అంటే టోటల్ బంగ్లాదేశే ఇవాళ స్తంభించిపోయే ఒక పరిస్థితి అండి. సో ఇది ఇంత పెద్ద నిర్ణయం వీళ్ళు ఎలా తీసుకున్నారు అంటే, మేము పదే పదే చెప్తున్నాము మాతో వద్దు అంటే మనం యుద్ధము చెయ్యక్కర్లేదండి, ఇలాంటి పనులు చేస్తేనే బంగ్లాదేశ్ కుప్పకూలిపోతుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఒక ఇరవై వేల మంది వ్యాపారులు కదా అంటే అలా కాదు, బంగ్లాదేశ్కి పంపించాల్సిన ఎక్స్పోర్ట్స్, ఎగుమతులు టోటల్గా మీకు ఇది ఎలా జరుగుతుందంటే పెట్రాపోల్ అని అంటారు, అలాగే బీనాపోల్ అంటారు, ల్యాండ్ పోర్ట్స్ అని అంటారండి. అంటే మీరు వెస్ట్ బెంగాల్ వెళ్ళారు, ఒక ట్రక్కు వెళుతుంది, అక్కడ మీకు ఇంటర్నేషనల్ బార్డర్ని ఉంటుంది, భారత్కి బంగ్లాదేశ్ మధ్య ఇంటర్నేషనల్ బార్డర్. ఇక్కడ పెట్రాపోల్ అనేది సౌత్ ఏషియాలోనే అతిపెద్ద మీకు ల్యాండ్ పోర్ట్. అంటే సీ పోర్ట్ విన్నాము, ల్యాండ్ పోర్ట్ అంటే మీరు ఇంటర్నేషనల్ బార్డర్ దగ్గరికి వెళ్ళాక మీ సరుకులను బంగ్లాదేశ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు, వాళ్ళు అటు నుంచి తీసుకువెళతారు. కానీ పెట్రాపోల్ అనండి, బీనాపోల్ అనండి, మీకు ఇవాళ స్తంభించిపోయింది. అటువైపు ఏమో బంగ్లాదేశ్ ట్రక్కులు ఆగి ఉన్నాయి, భారత్ వైపు నుంచి ట్రక్కులు వెళ్ళడమే లేదు. అంటే దీన్ని Federation of Indian Exports Organisation అంటారు.
అంటే ఒక పెద్ద యూనియన్ అన్నమాట. సో వీళ్ళందరూ కలిసికట్టుగా పెట్రాపోల్, బీనాపోల్ ఈ ల్యాండ్ పోర్ట్స్ వద్ద భారత్ యొక్క సరుకులు వెళ్ళవు. అంటే ఏంటి, మీరు ఆనియన్స్ అనండి, పొటాటోస్ అనండి, అంటే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, వీటిని మనం బంగ్లాదేశ్కి పంపించాము అని చెప్పి టోటల్గా సస్పెండ్ చేశారు. ఎప్పటి వరకు? జనవరి పదిహేను వరకు. అంటే ఇంకా కూడా వాళ్ళకి మనం ఛాన్స్ ఇస్తున్నాం. ఒరే ఒక్క నెల రోజులు మేము ఇలాగ ఎగుమతులు ఆపితే మీ దేశము ఏమవుతుంది? కానీ అక్కడ ఉండే చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనస్ ఇది ఏమీ పట్టదు కదా. అతనికి అతని బంగ్లాలో కావలసిన మీకు రోటీలు, మీకు చికెన్ కర్రీలు దొరుకుతూనే ఉంటాయి కదా, కావాలంటే బిర్యానీలు కూడా తింటారు. కానీ కామన్ మ్యాన్, వ్యాపారము చేసుకునే ఒకడు, అతనికి బంగాళదుంపలు దొరకడం లేదు, అలాగే ఉల్లిపాయలు దొరకడం లేదు అంటే ఈ ఆ వెజిటబుల్ వెండార్ ఏం అమ్ముతాడు? భారత్ నుంచి టోటల్గా ఇప్పుడు మీరు పాకిస్తాన్ని చూసారు అనుకోండి ఫ్రెండ్స్, ఒక డాలర్ విలువ ఎంతండి అక్కడ? రెండు వందల డెబ్బై ఏడు పాకిస్తాన్ రూపీ. అంటే బతకలేరండి. మీరు వెళ్ళి ఒక కేజీ ఆటా కొనాలి అంటే రెండు వందల రూపాయలు అంటారు. మీరు కొనగలరా? పెట్రోల్ వేసుకోవాలి వెళతారు, మూడు వందల రూపాయలు ఒక లీటర్ అండి అంటారు. ఎవరైనా వెయ్యగలరా? అది పాకిస్తాన్ పరిస్థితి. ఇవాళ బంగ్లాదేశ్ని చూసారనుకోండి, నూట పదిహేడు టాకాస్ అంటారు. యూఎస్డితో మనం కంపేర్ చేస్తే వన్ సెవెంటీన్ టాకాస్. సో ఇది మెల్లమెల్లగా అంటే భారత్తో వ్యాపారము అనేది చెడిపోతే ఒక్క మాల్దీవ్స్ వాళ్ళైనా ఏదో ఒక రకంగా బతికేయగలరు. ఎందుకు? చైనా వాడు ఏదో ఒక రకంగా సరుకులు అంటే వాడు ఉత్తినే పంపించడు, అయినా కూడా వాళ్ళు సర్వైవ్ కాగలరు. బంగ్లాదేశ్ మాత్రము తొంభై శాతం భారత్ మీదే ఆధారపడే ఒక దేశము. అలాంటిది మనతో ఇలాంటి శత్రుత్వాన్ని పెంచుకుంటే దెబ్బ ఎలా తగులుతుంది అంటే స్పేర్ పార్ట్స్ లేవు మీకు, అక్కడ బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఏమి సర్వము ఆగిపోయి ఉంది. ఆగడం కాదండి, అంటే మీకు బెంగాల్లో మాల్డా అనబడేది చాలా చాలా పెద్ద ఒక నగరం. ఇక్కడ మాల్డా హోటలర్స్ అసోసియేషన్ ఉంది. మీకు పెద్ద పెద్ద హోటల్స్ ఒక తొంభై ఉంటాయి. సో వాళ్ళు ఏంటంటే మా హిందువుల పట్ల మీరు తప్పుగా ప్రవర్తించారు కదా, ఎన్ని రకాల హింసకు మీరు పాల్పడ్డారు. ఇవాళ ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి ఒక వ్యాపారి తరచుగా వస్తూ ఉంటారండి. బంగ్లాదేశ్కి భారత్కు మధ్య ఉండే వ్యాపారము, ఈ ఎక్స్పోర్ట్స్ ఏ లెవెల్లో ఉంటుందంటే రెగ్యులర్ బేసిస్లో వాళ్ళు కల్కట్టా రావడము, లేదా మీకు బెంగాల్లో ఒక ప్రాంతానికి వెళ్ళడము, మీకు అక్కడ లావాదేవీలు చూసుకోవడము, ఇదంతా చేస్తూ ఉంటారు. ఇవాళ మాల్డా హోటలర్స్ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, సో బంగ్లాదేశ్ నుంచి ఏ పౌరుడు వచ్చినా The citizen of Bangladesh, మీరు హోటల్ గదులు ఇవ్వకూడదు. అంటే ఒక్కసారిగా మీరు ఎటువంటి వ్యాపారము చెయ్యలేరు, హోటల్ గదులే ఇవ్వరండి, మీకు అక్కడ ఫుడ్ కూడా పెట్టరు. సో ఇది ఎలా ఉంటుంది? ఇక త్రిపుర అయితే ఇంకో ఇంకొక లెవెల్, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి వీళ్ళను హాస్పిటల్స్లో కూడా మేము అనుమతించము. అంటే బంగ్లాదేశ్ నుంచి ఒక పేషెంట్ వస్తే ఇక్కడ మీకు ఈ హాస్పిటల్లో వైద్యము కూడా మేము చెయ్యము. కారణము హిందువులు, హిందువుల పట్ల మీ తీరు. సో ఇది టోటల్గా బంగ్లాదేశ్ స్తంభింపజేయడము కాదండి, వాళ్ళ ఎకానమీని ఏ లెవెల్లో కొడుతుంది అంటే ఇప్పుడు ఇవాళ వాళ్ళు మెల్లగా ప్రజలు అంటే మీకు ఎనీ మూమెంట్ సివిల్ వార్ వచ్చే అవకాశము బంగ్లాదేశ్లో కనిపిస్తుంది. భారత్ నుంచి ఎటువంటి సరుకులు, సరుకులు కాదు, ఇప్పుడు మూడీస్ అంటారు కదా మీకు ఇంటర్నేషనల్ రేటింగ్ ఏజెన్సీ, వాళ్ళు ఆరు బ్యాంకుల పేర్లు పెట్టి, ఇందులో సిటీ బ్యాంక్ ఉంది, ప్రీమియర్ బ్యాంక్ ఉంది, అలాగే మీకు ఈస్టర్న్ బ్యాంక్ అంటారు. ఇవన్నీ ఏంటి? భారత్ ఆధారిత బ్యాంకులు, భారత్తో చేస్తున్న లావాదేవీలు, వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అని అంటారు. సో ఇలాంటి ఒక ఆరు బ్యాంకుల పేర్లు ఇచ్చి త్వరలోనే ఈ బ్యాంకులు కొలాప్స్ అయిపోతాయి, కాబట్టి బంగ్లాదేశ్లో పెట్టుబడులు పెట్టకండి. మనకు కాదండి, భారత్కి కాదు, టోటల్ వరల్డ్ కమ్యూనిటీకి ట్రేడ్ చేసే ఎవరైనా బంగ్లాదేశ్తో ఈ బ్యాంకులతో ఎటువంటి లావాదేవీలు పెట్టుకోకండి. అంటే ఒక లైన్ ఆఫ్ క్రెడిట్ అని చెప్పి ఒక అగ్రిమెంట్ ఉంటుందండి ఒక దేశం ఇంకొక దేశముతో. సో ఇవాళ భారత్ దాన్ని నమ్మడం లేదు, ఈ బ్యాంకులు ఇస్తున్న లైన్ ఆఫ్ క్రెడిట్ని మేము నమ్మడం లేదు, వీళ్ళు మాకు ఎక్కడా కూడా తిరిగి డబ్బు ఇచ్చే అవకాశం లేదు, సో టోటల్గా మేము మా వ్యాపారాన్ని ఆపేస్తున్నాము అంటే అక్కడ హోటల్స్, హాస్పిటల్స్, అలాగే మీకు ఎగుమతులు, స్పేర్ పార్ట్స్ ఇరవై వేల మంది ఆపేశారండి. ఇది వినడానికి ఎంత ఆశ్చర్యంగా ఉందంటే కాశ్మీరీ గేటులో బంగ్లాదేశ్ వ్యాపారి అనేవాడు రాలేడు, వ్యాపారం అనేది చెయ్యలేడు, ఎక్కడా ఎటువంటి సరుకు, ఎటువంటి ఒక స్పేర్ పార్ట్ కూడా బంగ్లాదేశ్ దాకా వెళ్ళదు. అంటే మీకు టోటల్గా ఈ దేశము కొలాప్స్ అయిపోతుంది. ఇంకా మాల్దీవ్స్ అయినా ఒక రకంగా ఓకే, కానీ బంగ్లాదేశ్ మాత్రం ఇక బతికి బట్ట కట్టలేదు, అలాంటి ఒక సిట్యువేషన్. మరి బంగ్లాదేశ్ని భారత్ ఏ లెవెల్లో అంటే మనకున్న పగ, ఆ ప్రతీకారాన్ని ఏ లెవెల్లో తీర్చుకుంటున్నాము అంటే ప్రభుత్వము కాదు, ప్రజలు, వ్యాపారులు కూడా ఇలాగే ఆలోచించడమే ఇందులో ఉండే అతి ముఖ్యమైన అంశము. మరి మీరు చెప్పండి, మనము బంగ్లాదేశ్పై ఇలాంటి ఒక రివెంజ్ తీసుకోవడము, దీని మీద అసలు మీ ఒపీనియన్ ఎలా ఉంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.